శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 12వ అధ్యాయము. శ్రీ సాయి లీలలు. కాకా మహాజని, ధుమాల్ ప్లీడరు, నిమోల్కర్ భార్య, మూలే శాస్త్రి, రామభక్తుడైన ఒక డాక్టరు మొదలైన వారి అనుభవాలు. శిష్టులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి భగవంతుడు అవతరించుననే సంగతి పూర్వపు అధ్యాయాల్లో తెలుసుకున్నాము. కానీ సద్గురుమూర్తుల కర్తవ్యము దానికి భిన్నమైంది. వారికి మంచివాడును చెడ్డవాడును ఒకటే. వారు దుర్మార్గులను కనికరించి వారిని సన్మార్గమున ప్రవర్తించేటట్లు చేస్తారు. భవసాగరాన్ని హరించడానికి గాను వారు అగస్త్యుల వంటివారు. అజ్ఞానమనే చీకటిని నశింపచేయటానికి వారు సూర్యుని వంటివారు. భగవంతుడు యోగుల హృదయంన నివసించును. వాస్తవంగా వారు భగవంతుని కంటే వేరే కాదు. సద్గురు శ్రేష్ఠుడైన శ్రీ సాయిబాబా భక్తుల క్షేమం కొరకు అవతరించిరి. జ్ఞానములో ఉత్కృష్టులైన దేవి తేజస్సుతో ప్రకాశించేవారు, అందరినీ సమానంగా ప్రేమించేవారు. వారికి దేని యందు అభిమానము లేకుండెను. శత్రువులు, మిత్రులు, రాజులు, ఫకీర్లు అందరూ వారికి సమానమే. వారి పరాక్రమాన్ని వినుడు. భక్తుల కొరకు తమ పుణ్యమునంతయు వ్యయపరిచి ఎప్పుడూ వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండువారు. వారికిచ్చలేనిచో భక్తులు వారి వద్దకు రాలేకుండిరి. వారి వంతు రానిదే వారు బాబాను స్మరించేవారు కాదు. వారి లీలలు ఎరుగుట కూడా తటస్థించదు. మరి అట్టి వారికి బాబాను దర్శించుకొనవలెననే బుద్ధి ఎట్లు పుట్టును? కొందరు బాబాను దర్శింపవలెనని కొనిరి. కానీ బాబా మహాసమాధి చెందు లోపల వారికి ఆ అవకాశము కలగలేదు. బాబాను దర్శించవలెననే కోరిక గలవారు అనేకులున్నారు. కానీ వారి కోరికలు నెరవేరలేదు. అట్టివారు విశ్వాసంతో బాబా లీలలను వినినచో దర్శనం వలన కలిగే సంతుష్టిని పొందుతారు. కొందరు అదృష్టవశమున వారి దర్శనం చేసుకొన్నను బాబా సన్నిధిలో ఉండవలెనని అనుకొని వచ్చినను అచ్చట ఉండలేకుండిరి. ఎవ్వరును తమ ఇష్టానుసారము షిరిడీ పోలేకుండిరి. అచ్చట ఉండడానికి ప్రయత్నించినను ఉండలేకుండిరి. బాబా ఆజ్ఞ ఎంతవరకు కలదో అంతవరకే వారు షిరిడీలో ఉండగలిగిరి. బాబా పొమ్మనిన వెంటనే షిరిడీ విడవలసి వచ్చి ఉండేది. కాబట్టి సర్వము బాబా ఇష్టం పైననే ఆధారపడి ఉన్నది. కాకా మహాజని. ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని షిరిడీకి పోయెను. అచ్చట ఒక వారం రోజులు ఉండి గోకులాష్టమి ఉత్సవాన్ని చూడవలెను అనుకుని బాబా దర్శించిన వెంటనే అతనితో బాబా ఇట్లనెను, ఎప్పుడు తిరిగి ఇంటికి పోవెదవు అని. ఈ ప్రశ్న విని మహాజని ఆశ్చర్యపడెను. కానీ ఏదో జవాబు ఇవ్వవలెను కదా అని బాబా ఆజ్ఞ ఎప్పుడైతే అప్పుడే పోయేదనని కాకా జవాబిచ్చెను. అందులకు బాబా ఇట్లనెను, రేపు పొమ్ము. బాబా ఆజ్ఞ అనుల్లంఘనీయము కావున అట్లే చేయవలసి వచ్చింది. అందుచే ఆ మరుసటి దినమే కాకా మహాజని షిరిడీ విడిచెను. బొంబాయిలో తన ఆఫీసుకు పోగానే వాని యజమాని వాని కొరకే కనిపెట్టుకుని ఉన్నట్టు తెలిసెను.
ఆఫీసు మేనేజరు హఠాత్తుగా జబ్బుపడెను. కావున కాకా మహాజని ఆఫీసులో ఉండవలసిన అవసరం ఏర్పడింది. ఈ విషయమై యజమాని షిరిడీలో ఉన్న కాకా మహాజనికి ఒక ఉత్తరము కూడా రాసెను. అది కొన్ని రోజుల తర్వాత తిరుగు టపాలో బొంబాయి చేరింది. బావు సాహెబ్ ధుమాల్ పైదానికి భిన్నమైన కథ ఇప్పుడు వినుము. ప్లీడరు వృత్తిలో ఉండిన బావుసాహెబ్ ధుమాలు ఒకసారి కోర్టు పనిపై నిఫాడు పోవుచుండెను. దారిలో దిగి షిరిడీకి పోయెను. బాబా దర్శనం చేసుకొని వెంటనే నిఫాడు పోవ సెలవు తీసుకొనెను. కానీ బాబా అనుజ్ఞ ఇవ్వలేదు. షిరిడీలోనే ఇంకొక వారము ఉండుమన్నట్లు చెప్పెను. ఆ తర్వాత అతడు బాబా వద్ద సెలవు పొంది నిఫాడ్ చేరగా అక్కడ మెజిస్ట్రేటుకు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడెనని తెలిసింది. తర్వాత ఆ కేసు విచారణ కొన్ని నెలల వరకు సాగింది. నలుగురు మెజిస్ట్రేట్లు దాన్ని విచారించారు. తుట్టతుదకు ధుమాలు దాన్ని గెలిచెను. అతని కక్షిదారు విడుదలయ్యెను.
నిమోన్కర్ భార్య. నిమోన్ గ్రామ వతనుదారును గౌరవ మెజిస్ట్రేట్ను అగు నానాసాహెబ్ నిమోన్కర్ తన భార్యతో షిరిడీలో కొంతకాలం ఉండెను. ఆ దంపతులు తమ సమయాన్ని అంతటినీ మసీదులోనే గడుపుచూ బాబా సేవ చేస్తూ ఉండేవారు. బేలాపూర్లో ఉన్న వారి కుమారుడు జబ్బుపడినట్లు కబురు వచ్చెను. బేలాపూర్ పోయి తన కుమారుణ్ణి అక్కడ ఉన్న తన బంధువులను చూసి అక్కడ కొన్ని దినములు ఉండవలెనని తల్లి అనుకొనెను. కానీ బేలాపూర్ పోయి ఆ మరుసటి దినమునకే షిరిడి తిరిగి రావాలని భర్త చెప్పెను. ఆమె సందిగ్ధంలో పడెను. ఏమి చేయటానికి తోచలేదు. ఆమె దైవమైన శ్రీ సాయినాథుడే ఆమెను అప్పుడు ఆదుకొనెను. బేలాపూర్కి పోవటానికి ముందు ఆమె బాబా దర్శనానికై వెళ్ళెను. అప్పుడు బాబా సాటేవాడ ముందర నానాసాహెబు మొదలగు వారితో ఉండెను. ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేసి బేలాపూరు పోవటానికి అనుమతిని ఇమ్మనమని కోరెను. అప్పుడు బాబా ఆమెతో ఇట్లు చెప్పెను, వెళ్ళుము, ఆలస్యం చేయవద్దు. హాయిగా బేలాపూర్లో 4 రోజులుండిరా, నీ బంధువులందరినీ చూడు, నింపాదిగా షిరిడీకి రమ్ము అని బాబా మాటలు ఎంత సమయానుకూలంగా ఉండనో గమనించుడు. నిమోన్కర్ ఆదేశాన్ని బాబా ఆజ్ఞ రద్దు చేసెను. నాసిక్ నివాసి అయిన మూలే శాస్త్రి పూర్వాచారపరాయణుడైన బ్రాహ్మణుడు, నాసిక్ నివాసి. ఆయన షట్శాస్త్ర పారంగతుడు, జ్యోతిష సాముద్రిక శాస్త్రాలలో దిట్ట. అతడు నాగ్పూరుకు చెందిన కోటీశ్వరుడు అయిన బాపు సాహెబ్ బూటీని కలుసుకోవడానికి షిరిడీకి వచ్చెను. బూటీని చూసిన పిదప బాబా దర్శనానికై మసీదుకు పోయెను. బాబా తన డబ్బుతో మామిడి పండ్లను, కొన్ని ఫలహారపు వస్తువులను కొని మసీదులో ఉన్న వారందరికీ పంచిపెట్టుచుండెను. మామిడి పండును బాబా యొక్క చిత్రమైన విధంగా అన్ని వైపులా నొక్కేవారు. తినువారు ఆ పండును నోట పెట్టుకొని చప్పరించగానే రసమంతయు నోటిలోనికి పోయి తొక్క టెంక మిగిలేడిది. అరటి పండ్లు నొలిచి గుజ్జును భక్తులకు పంచిపెట్టి తొక్కలు బాబా తమ వద్ద ఉంచుకునేవారు. మూలే శాస్త్రి సాముద్రికము తెలిసినవాడు ఒకటచే పరీక్షించడానికై బాబాను చేయి చాచుడని అడిగెను. బాబా దాన్ని అసలు పట్టించుకొనక 4 అరటి పండ్లు అతని చేతిలో పెట్టిరి. తర్వాత అందరూ వాడా చేరిరి. మూలే శాస్త్రి స్నానం చేసి మడిగట్టులను కట్టుకొని అగ్నిహోత్రము మొదలైనవి ఆచరించడానికి వెడలెను. బాబా మామూలుగానే లెండి తోటకు బయలుదేరెను. మార్గమధ్యమున బాబా హఠాత్తుగా ఎర్ర రంగు తయారుగా నుంచుడు, ఈనాడు కాషాయ వస్త్రాన్ని ధరించెదను అనెను. ఆ మాటలు ఎవరికీ బోధపడలేదు. కొంతసేపటికి బాబా లెండి తోట నుంచి తిరిగి వచ్చెను. మధ్యాహ్న హారతి కొరకు సర్వము సిద్ధమయ్యెను. మధ్యాహ్న ఆరతికి తనతో వచ్చెదరా అని మూలే శాస్త్రిని బూటి అడిగెను. సాయంకాలము బాబా దర్శనం చేసుకొనిదనని శాస్త్రి బదులు చెప్పెను. అంతలో బాబా తన ఆసనంపై కూర్చుండెను. భక్తులు వారికి నమస్కరించిరి. ఆరతి ప్రారంభమయ్యెను. బాబా నాసిక్ బ్రాహ్మణుని వద్ద నుంచి దక్షిణ తెమ్మనెను. బూటీ స్వయంగా దక్షిణ తెచ్చుటకై పోయెను. బాబా ఆజ్ఞ అతనికి చెప్పగానే అతడు ఆశ్చర్యపడెను. తనలో తాను ఇట్లనుకొనెను, నేను అగ్నిహోత్రిని, బాబా గొప్ప మహాత్ముడే కావచ్చును, కానీ నేను ఆయన ఆశ్రితుడను కానే వారికి నేనెందులకు దక్షిణ ఇవ్వలేను? సాయిబాబా అంతటి మహాత్ముడు బూటీ వంటి సంపన్నుని ద్వారా దక్షిణ అడుగుటచే అతడు కాదనలేకపోయెను. తన అనుష్ఠానాన్ని మధ్యలోనే ఆపి బూటీతో మసీదుకు బయలుదేరెను. మడితో ఉన్న తాను మసీదులో అడుగిడినా మైలుపడిపోదునని భావించి మసీదు బయటే దూరంగా నిలబడి బాబాపై పువ్వులను విసిరెను. హఠాత్తుగా బాబా స్థానంలో గతించిన తమ గురువగు గోలప్ స్వామి కూర్చుని ఉండడము చూసెను. అతడు ఆశ్చర్యపోయెను. అది కలా నిజమా అని సందేహపడెను. తన్ని తాను గిల్లుకొని మళ్ళీ చూసెను. తాను పూర్తి జాగ్రత్త అవస్థలోనే ఉన్నాడు. భ్రాంతి అగుటకు వీలు లేదు. అయినచో ఏనాడో గతించిన తన గురువు అచ్చటికి ఎట్లా వచ్చును? అతనికి నోట మాట రాకుండెను. తుదకు సందిగ్ధాలన్నీ విడిచిపెట్టి మసీదులో ప్రవేశించి తన గురువు పాదాలపై పడి లేచి చేతులు జోడించి నిలవబడెను. తక్కిన వారందరూ బాబా ఆరతి పాడుతూ ఉండగా మూలే శాస్త్రి తన గురునామమును ఉచ్చరించుచుండెను. తాను అగ్రకులానికి చెందిన వాడను, పవిత్రుడను అనే అభిజాత్యాన్ని వదిలిపెట్టి తన గురుని పాదాలపై పడి సాష్టాంగ నమస్కారము ఒనర్చి కండ్లు మూసుకొనెను. లేచి కండ్లు తెరిచి చూసేసరికి వానిని దక్షిణ అడుగుతూ సాయిబాబా కనిపించారు. బాబా వారి ఆనంద రూపాన్ని, ఊహకందని వారి శక్తిని చూసి మూలే శాస్త్రి మైమరచెను, మిక్కిలి సంతుష్టి చెందెను. అతని నేత్రాలు సంతోష బాష్పములచే నిండెను. మనస్ఫూర్తిగా బాబాకు తిరిగి నమస్కరించి దక్షిణ నొసంగెను. తన సందేహము తీరిందనియు తనకు గురుదర్శనమైందనియు చెప్పెను. బాబా యొక్క ఆ ఆశ్చర్యకరమైన లీలను గాంచిన వారందరూ అచ్చరు పొందెను. గేరు తెండు కాషాయ వస్త్రాలను ధరించెదను. అంతకుముందు బాబా పలికిన ఆ మాటలకి అర్థాన్ని అప్పుడు వారు గ్రహించిరి. సాయి యొక్క లీలలు ఆశ్చర్యకరములు. రామభక్తుడైన డాక్టరు. ఒకనాడు ఒక మామలతుదారు తన స్నేహితుడు అయిన డాక్టర్తో కలిసి షిరిడీ వచ్చెను.
షిరిడీ బయలుదేరడానికి ముందు తన మిత్రునితో ఆ డాక్టరు తన ఆరాధ్య దైవము శ్రీరాముడనియు తాను షిరిడీకి పోయి ఒక మహమ్మదీయునికి నమస్కరించడం మనస్కరించడం లేదని చెప్పెను. అక్కడ షిరిడీలో బాబాకు నమస్కరించమని ఎవ్వరూ బలవంత పెట్టరనియు కలిసి సరదాగా గడపడానికి తనతో రావాలననియు మామలద్దారు కోరెను. దానికి ఆ డాక్టరు సమ్మతించెను. షిరిడీ చేరి బాబాను చూడ్డానికి వారు మసీదుకి పోయిరి. అందరికంటే ముందు డాక్టరు బాబాకు నమస్కరించి చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. తన మనోనిశ్చయాన్ని మార్చుకొని ఒక మహమ్మదీయునికి ఎట్లు నమస్కరించితివి అని అందరూ అడిగారు. తన ఇష్టదైవమైన శ్రీరాముడు ఆ గద్దెపైన తనకు కనిపించుటచే వారి పాదాలపై పడి సాష్టాంగ నమస్కారాన్ని ఒనర్చితినని డాక్టరు బదులు చెప్పారు. అతడు అట్లనే తిరిగి చూడగా అక్కడ సాయిబాబానే కనిపించెను. ఏమీ తోచక అతడు, ఇది స్వప్నమా ఏమి? వారు మహమ్మదీయులగుట ఎట్లు? వారు గొప్ప యోగ సంపన్నులైన అవతార పురుషులు అని నుడివెను. ఆ మరుసటి దినమే డాక్టర్ ఏదో దీక్ష వహించి ఉపవాసం ఉండెను. బాబా తనని అనుగ్రహించవలకు మసీదుకు పోనని నిశ్చయంతో మసీదుకు వెళ్ళడం మానెను. ఇట్లు 3 రోజులు గడిచెను. నాలుగో దినమున తన ప్రియ స్నేహితుడు ఒకడు ఖాందేశ్ నుండి రాగా వానితో కలిసి మసీదులో బాబా దర్శనానికే తప్పక మసీదుకు పోవలసి వచ్చినది. బాబాకు నమస్కరించగానే బాబా అతనితో, ఎవరైనా వచ్చి నిన్ను ఇక్కడికి రమ్మనమని పిలిచితిరా ఏమి, ఎట్లు వచ్చితివి అని ప్రశ్నించారు. ఆ ప్రశ్న డాక్టర్ మనసును కదిలించింది. ఆనాటి రాత్రియే నిద్రలో అతనికి గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కలిగి అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించెను. ఆ తర్వాత అతడు తన ఊరికి పోయినను ఆ ఆనందానుభూతి 15 దినముల వరకు అటులనే ఉండెను. ఆ ప్రకారంగా అతనికి సాయిబాబా యందు భక్తి అనేక రెట్లు వృద్ధి చెందెను. పై కథల వలన, ముఖ్యంగా మూలే శాస్త్రి కథ వలన నేర్చుకొనిన నీతి ఏమనగా, మనము మన గురువునందే అనన్యమైన నిశ్చల విశ్వాసాన్ని ఉంచవలెను. వచ్చే అధ్యాయాలలో మరికొన్ని సాయి లీలలను చెప్పెదను. 12వ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.